నమస్తే, నేను ప్రియ. Welcome to dnews. Chilakaluripet పట్టణం జాతీయ రహదారి చిన్నపసుమర్రు ఓగిరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మండల మహోత్సవంలో భాగంగా జరుగుతున్న గణపతి హోమం పూర్ణాహుతి మహోత్సవం శుక్రవారం వైభవంగా నిర్వహించారు. వేద పండితులు దూర్పాకుల సీతారామ శాస్త్రి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దేవాలయంలో మండల మహోత్సవాల అత్యంత వైభవంగా నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈరోజు గణపతి హోమం ముగింపు సందర్భంగా పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించామని చెప్పారు. కార్యక్రమంలో నాగభైరు జగన్మోహన్ రావు, గంజిబాబు, సుబ్బారావు, ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యప్ప శ్రీ మన దేవాలయంలో 41 రోజులు అనగా మండల కాలం జరుగుతుంది.
కొంచెం సౌండ్
శ్రీ లక్ష్మీరమణ హోమం ఈ రోజున పూర్ణాహుతి. మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక యావన్ భక్తులు ఆలయ ప్రాంగణంలో
ఇంకేముంది చెప్పావు.
ఓం ప్రణయస్వః ఓం ప్రణయస్వః ఓం ప్రణయస్వః ఓం దాయస్వః ఓం సోమస్వః ఓం బ్రహ్మణస్వః. మధ్యే మధ్యే ఉదపాని మహాదేవ పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం
పంతులు గారికి మన దగ్గర
పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమః. ఆదార్థ వేదోక్ష దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆప్రవేశ నమస్కారం సమర్పయామి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అయిన తర్వాత వేసి పూర్ణాహుతి పక్కన నమస్కారం చేయండి. పూర్ణాహుతి నమః. పూర్ణాహుతి ద్రవ్యదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. స్వామి
దానిలో పెట్టచ్చా?
పెట్టండి. అది తర్వాత 8 దిక్కుల 8 మంది కొబ్బరికాయలు కొడుతురు. కానీ
ఇప్పుడు
మామూలుగా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఉత్తరంలో ఒకళ్ళు అంతా ఇట్లా తిరిగి కొట్టండి. బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతకం సహ.
మైకులే వినపడుతుంది.
యాపలిరాపలా పుష్పాయాసి పుష్పణేః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతకం సహ.
సప్త సప్తర్ష సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా నైవాప్రశ్నయే సప్తహోత్రాయ మమ. ఓం పూర్ణాహుతుత్తమాన్ జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేనాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి వసోర్ధారాన్ జుహోతి స్వాహా. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గణేష్ మహారాజ్ की
కులదేవి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. చంచమే మయశ్చ మే నుగాశ్చ సోమశ్చ మే రసశ్చ మే రసశ్చ మే తాంచ మే తథాచ మే స్వాహ. వసోద్ధారాం జుహోతి స్వాహ. పూర్ణాహుత మహోత్తస్తు మహోత్తస్తు. ముహూర్తకాలే సూర్యాదినార్వాణాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గణానాత్వా గణపతి కుంభమామహే కవిం కవీనామోష్టమస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్పృతి సాధనం. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో గత 18 సంవత్సరాలుగా, 19 సంవత్సరాలుగా లక్ష్మీ గణపతి హోమం నిర్వహిస్తూ వస్తున్నాము మండల మహోత్సవం సందర్భంగా. అలాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ 17న, నవంబర్ 16 సాయంత్రం అంకురార్పణతో నవంబర్ 17 మొదలైనటువంటి లక్ష్మీ గణపతి హోమం ఈ రోజున డిసెంబర్ 20వ తారీఖు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత ఇన్ని సంవత్సరాలుగా కూడా శ్రీ దుర్భాగుల సీతారామశాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ వస్తుంది. వారి యొక్క చల్లని ఆశీర్వాదాలతో, అయ్యప్ప స్వామి అనుగ్రహంతో, కమిటీ సభ్యుల సహకారంతో, పురప్రజల సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఎక్కడైతే మండల కాలం ఒక కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించబడుతుందో అక్కడ అద్భుతమైన శక్తి ఉద్భవిస్తాయని చెప్పి పెద్దలు చెబుతూ వస్తున్నారు. అలాగే మన దేవాలయంలో కూడా ఈ యొక్క లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం వల్ల పాల్గొన్న దాతలందరికీ కూడా వారికి సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతున్నాయని, వారి కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమం సహకరించిన దాతలకు, పాల్గొన్న భక్తులకు, అర్చక స్వాములకు, సీతారామ శాస్త్రి గారికి అందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు, ఆ విఘ్నేశ్వర స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని కోరుతూ ఉన్నాం.